నమస్తే ఫ్రెండ్స్, madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత రెండు మూడు రోజులుగా ప్రతి పత్రికలోనూ తిరుపతి లడ్డూ వివాదం సంచలన వార్త అవుతోంది. ఈ విషయంలో రెండు రాజకీయ పార్టీలు వైఎస్ఆర్ వర్సెస్ టీడీపీ విమర్శలు ప్రతి విమర్శలు ఒకరి మీద ఒకరు చేసుకుంటున్నారు. ఇక్కడ తప్పు ఎవరిదైనా ఈ వివాదము మాత్రము ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశము. లడ్డూ తయారీలో కల్తీ జరిగింది అనేది తీవ్రమైన నేరారోపణ. మరి కల్తీ జరిగిందా లేదా అనేది కాసేపు పక్కన పెడితే, తిరుమల అనగానే ముందుగా గుర్తొచ్చేది లడ్డూ ప్రసాదం. స్వామివారి దర్శనము లభించకపోయినా పర్వాలేదు, కానీ కనీసము తిరుమల లడ్డు లభిస్తే చాలు అని ఆనందపడే భక్తులు కోకొల్లలుగా ఉన్నారు. అటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనే వార్త మరి నిజంగానే సంచలనమైన విషయము. మరి ఏమి కల్తీ జరిగింది అనేది నా నోటితో నేను ఉచ్చరించలేకపోతున్నాను. తిరుమల క్షేత్రము అనేది ఒక ఏపీ రాష్ట్రానికి పరిమితమైన ప్రాంతము కాదు. మొత్తము ప్రపంచవ్యాప్తంగా అనేక మంది భక్తులకి సంబంధించిన క్షేత్రం ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశము. ఇంతవరకు పత్రికలలో టీడీపీ వారు కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ఒకరి మీద ఒకరు విమర్శలు ప్రతి ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. కానీ అసలు సూత్రధారి పాత్రధారి ఒకరున్నారు. వారే టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ఈ విషయంలో ఇంతవరకు టీటీడీ నోరు విప్పి మాట్లాడడం లేదు. దేశంలో ఉన్న ప్రతి భక్తునికి ఈ విషయంలో అనుమాన నివృత్తి చేయవలసిన బాధ్యత టీటీడీ మీద ఉంది. నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా అనే విషయం కాసేపు పక్కన పెడితే, ఆ నెయ్యిని అమూల్ సంస్థ సప్లై చేసిందా, నందిని సంస్థ సప్లై చేసిందా, లేదా ఏఆర్ డైరీ ఫామ్ దిండిగల్ వారు సప్లై చేసిందా అనే విషయం కాసేపు పక్కన పెడితే, ఈ విషయములో ప్రజలందరికీ అనుమాన నివృత్తి చేయవలసిన బాధ్యత టీటీడీ మీద ఉంది. లాభనష్టాల గురించి ఆలోచించడానికి టీటీడీ వ్యాపార సంస్థ కాదు. It is a non profitable organization. ఇది ఒక ధార్మిక సంస్థ.
లడ్డు తయారీలో లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని లడ్డూ తయారీలో లాభ నష్టాల గురించి టీటీడీ ఎంత మాత్రమో ఆలోచించాల్సిన అవసరం లేదు. నెయ్యి ధర ఎక్కువ చెప్పారు, అందుకే సప్లయర్ని మార్చేసాము అనే మాట టీటీడీ నోటి నుంచి రాకూడదు. నెయ్యి ధర ఎక్కువైతే ఏమి, తక్కువైతే ఏమి, దాని మీద లాభాల మీకు కావాల్సింది? సప్లయర్ దగ్గర నుంచి వచ్చిన నెయ్యి ప్రామాణికంగా, క్వాలిటీ పరంగా ఉన్నతంగా ఉందా లేదా అనే విషయమే మనం ఆలోచించాలి. నెయ్యి ధర కేజీ మూడు వందల ఇరవై రూపాయలకు సప్లై చేస్తాను అని ఒక టెండర్దారు ముందుకు వచ్చినప్పుడు కనీసం టీటీడీ అధికారులకు అంత తక్కువకి ఎలా సప్లై చేస్తాడు? నాణ్యమైనదే సప్లై చేస్తాడా లేక కల్తీ వస్తువు సప్లై చేస్తాడా అనే కనీస అనుమానము, పరిజ్ఞానము టీటీడీ అధికారులకు లేదా? కాబట్టి ఈ వివాదంలో ముఖ్యమైన పాత్ర టీటీడీ అధికారులదే. దేశవ్యాప్తంగా ఉన్న భక్తుల అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయవలసిన నైతిక బాధ్యత టీటీడీ అధికారులదే. వారికి జీతభత్యాలు లభిస్తూ ఉండేది భక్తులు హుండీలో వేసిన డబ్బులలో నుంచి. అందుకే వారు భక్తులకు ఎప్పటికీ కూడా జవాబుదారీగా ఉండాలి, అంతేకాని ప్రభుత్వాలకి కాదు. అందుకే ప్రజల అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయవలసిన బాధ్యత టీటీడీ అధికారులపై ఉంది. కాబట్టి వారు ఒక పూర్తి నివేదికను సంపూర్ణంగా, సమగ్రంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా భక్తులకు వివిధ పత్రికా ఛానళ్ళు కానీ, మీకు భక్తి ఛానల్ ఉంది, ఆ ఛానల్లో కానీ ప్రసారము చేసి అసలు టీటీడీలో ఏమి జరుగుతోంది అనే విషయము భక్తులకు పూర్తి సమాచారము అందించవలసిన నైతిక బాధ్యత ఇక్కడ టీటీడీ మీదే ఉంది. ఇక్కడ వివాదానికి కేంద్ర బిందువు టీటీడీనే. అందుకే పూర్తి నివేదికను ప్రజలకు అందజేయవలసిన బాధ్యత టీటీడీ ముందు ఉంది అని నేను మరీ మరీ చెప్తున్నాను. ఆ నివేదికలో పూర్తి సమాచారం వారు ప్రజలకు అందించాలి. అవి గత ఐదు సంవత్సరాలుగా టీటీడీకి నెయ్యి సప్లై చేస్తున్న సంస్థలు కానీ వ్యక్తులు కానీ ఎవరు, వారు ఎంతమంది, ఒకవేళ మధ్యలో సంస్థలను మారిస్తే దానికి తగిన తగిన కారణాలు ఏవి, నెయ్యి సప్లై చేసిన సంస్థల పూర్తి చరిత్ర ఏమి, నెయ్యి సప్లై చేసే సంస్థలకు ఏదైనా రాజకీయ నేపథ్యము ఉందా లేదా? నెయ్యిని ప్రొక్యూర్ కానీ, మార్కెటింగ్ కానీ, క్వాలిటీ కంట్రోల్ కానీ చేసే అధికారులు ఎవరు? వారు ఎన్ని సంవత్సరాల నుంచి అదే శాఖలో కొనసాగుతున్నారు? ఒప్పందం కుదుర్చుకున్న అధికారులు ఎవరు? వారికి ఏదైనా రాజకీయ నేపథ్యము ఉందా? పర్చేజ్ చేసిన ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించే క్వాలిటీ కంట్రోల్ వింగు టీటీడీకి ఉందా లేదా? ఒకవేళ ఉంటే ఆ క్వాలిటీ కంట్రోల్ వింగ్ యొక్క పరిశీలన సామర్థ్యము ఏ మేరకు ఉంది? ఈ విధంగా పూర్తి నివేదికను తయారు చేసి భక్తుల అనుమానాలను సంపూర్తిగా నివృత్తి చేయవలసిన నైతిక బాధ్యత టీటీడీ అధికారులపైనే ఉంది. అందుకే టీటీడీని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. ఇది భక్తుల మనోభావాలకు, విశ్వాసాలకు సంబంధించిన అంశము. చివరగా ఇంకొక మాట మళ్ళీ చెప్తున్నాను, టీటీడీ అనేది వ్యాపార సంస్థ కాదు. పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడం లేదు లాభనష్టాలు చూసుకోవడానికి. టీటీడీ వినియోగిస్తున్న ప్రతి రూపాయి ప్రజలు భక్తిభావంతో హుండీలో వేసిన డబ్బే అది. ఆ వేల కోట్ల రూపాయలతో టీటీడీ అధికారం చలాయిస్తోంది. ఆ డబ్బుతోనే తన ఇష్టం వచ్చినట్లుగా టీటీడీ నడుస్తోంది. ఇప్పటికీ చెప్తున్నాను, టీటీడీ అధికారుల జీతభత్యాలన్నీ కూడా ప్రజల నుంచి వస్తున్నవే. అందుకే ప్రభుత్వానికి ఈ సందర్భంగా ముందు ఆ టీటీడీని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరము చాలా ఉంది. ఏ విధమైన రాజకీయ ఒత్తిడులు కానీ, రాజకీయ ప్రేరేపిత కార్యకలాపాలు కానీ టీటీడీకి ఉండకుండా టీటీడీ ఒక స్వతంత్ర సంస్థగా, ఒక ధార్మిక సంస్థగా ప్రజల మనోభావాలకు అనుగుణంగా తన కార్యకలాపాలను నిర్వర్తించేదానికి దోహదం చేసే విధంగా టీటీడీ బోర్డును తీర్చిదిద్దమని ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాను. Thank you friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు నా ఈ వీడియోని మీరు షేర్ చేసి ప్రజలందరికీ ఈ విషయాలు తెలిసేటట్లుగా షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.